హలో అండి, అందరికి నమస్తే. నా పేరు సుమన్. ఏంటి సుమన్ సార్ Geologist కదా, కొబ్బరికాయలు పట్టుకుని డౌజింగ్ చేస్తున్నాడు ఏంటి అని అనుకుంటున్నారా? అయితే చాలా వరకు భూములలో కానీ ఇంటి స్థలాలలో బోర్లు వేసుకున్నప్పుడు సైంటిస్టులు అంటే జియాలజిస్టులు, గ్రౌండ్ వాటర్ సర్వేయర్స్ కావచ్చు, హైడ్రో జియాలజిస్టులని వాళ్ళ చేత సర్వే చేయించుకొని మరి ఆ భూమిలో నీళ్ళు ఉన్నాయా లేవా, నీటిని కలిగి ఉన్న పొరలు ఉన్నాయా భూమి లోపల లేవా అనే అంశాన్ని చాలామంది తెలుసుకోరు, ఆ ప్రయత్నం చేయరు. ఎప్పుడైతే బోర్లు ఫెయిల్ అవుతాయో అప్పుడు అరే జియాలజిస్టులు ఉంటారంట, భూగర్భ జల శాస్త్రవేత్తలు ఉంటారట, మరి వాళ్ళని కన్సల్ట్ అయితే బాగుంటుంది అనే కాన్సెప్ట్తోని వాళ్ళని కలుస్తారు. తర్వాత వాళ్ళ భూమిలో ఎట్లుందని చెప్పి జియాలజిస్టులు సర్వే చేసి ఆ ఏరియాలో ఎంత లోతులో వాటర్ పడతాయి, వాటర్ని కలిగి ఉందా వాళ్ళ సాయిల్ లేకుండా లేదా, మొత్తం బండనే ఉందా ఏంటి అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అయితే చాలా వరకు ఇళ్ళలో బోర్లు వేసినప్పుడు అంటే ప్లాట్స్ స్థలాలలో ప్లాట్లలో వేస్తున్నప్పుడు, ఓపెన్ ల్యాండ్లో వేసినప్పుడు ఎక్కువగా ఫస్ట్ ప్రియారిటీ నార్త్ ఈస్ట్ కార్నర్లో ఇస్తారు. ఎందుకు ఇస్తారు అంటే నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యం, ఈశాన్య మూలకు ఖచ్చితంగా ఖచ్చితంగా పడుతుందని చెప్పి పూజారులు కావచ్చు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. వాళ్ళ వాళ్ళు ఇచ్చిన సలహా మేరకు నార్త్ ఈస్ట్ కార్నర్లో బోర్లు వేస్తారు. వచ్చిన దగ్గర వాటర్ వస్తాయి, రాని దగ్గర రావు. అయితే ఎక్కడ నార్త్ ఈస్ట్ కార్నర్ కానీ కావచ్చు, లేకుంటే సౌత్ ఈస్ట్ కావచ్చు, సౌత్ వెస్ట్ కావచ్చు, నార్త్ వెస్ట్ కావచ్చు, ఏదైనా కూడా డైరెక్షన్ అనేది అలాగే ఉంటుంది. కానీ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగినప్పుడు రో రోజు రాత్రి పగలు అనేవి ఏర్పడతాయి. అయితే డైరెక్షన్ అనేది అలా ఉంటుంది. భూమి అనేది గురుత్వాకర్షణ శక్తి వల్ల మనం కింద పడకుండా ఉంటాము. అయితే అందరికీ తెలిసిన విషయం. అయితే మరి బోరు బోర్లు ఈశాన్య మూలకి ఎందుకు వేస్తారంటే ఈశాన్యం నార్త్ సైడ్లో హిమాలయ పర్వతాలు మన దేశానికి అడ్డుగోడలాగా ఉన్నవి. అవి మంచు పర్వాల పర్వతాలు అని అందరికీ తెలుసు. అయితే ఈ ఎవరెస్ట్ శిఖరం ఎక్కడైతే దాంట్లో ఎవరెస్ట్ శిఖరం అనేది చాలా పెద్దది, ఎనిమిది వేల మీటర్ల కంటే ఎక్కువ ఎత్తు కలిగి ఉంటుంది. అక్కడ కైలాస శిఖరంలో కైలాస శిఖరంలో ఎవరు ఉంటారు? శంకరుడు శంకరుడు దేవుడు ఉంటాడు కదా. శంకరుని దేవుళ్ళు దేవుని జుట్టు పైన గంగా మాత ఉంటుంది. గంగా అంటే జలం. మరి ఎక్కడున్నారు వాళ్ళు? నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉన్నారు. అంటే ఈశాన్య మూలలో హిమాలయ పర్వతాల్లో దాగి ఉంటుంది కాబట్టి గంగా తల్లి గంగమ్మ తల్లి శంకరుని నెత్తిపైన ఉంటుంది కాబట్టి వా ఆ మూలకు బోరేస్తే నీళ్లు వస్తాయి, గంగా అనేది ఉద్భవిస్తుంది భూమి లోపల నుంచి అని ఒక ఆచారం అనేది ఉంది. కాబట్టి ఈశాన్య మూలకు బోర్లు వేసేందుకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు. చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా ఎవరైనా ఎక్కువగా కొబ్బరికాయలని డౌజింగ్ మెథడ్కి వాడి ఊర్లలో కొబ్బరికాయలతో చూసే వాళ్ళకి పలానా కొబ్బరికాయతో చూసినంట మస్తు నీళ్ళు పడ్డాయంట అని చెప్పి సైంటిస్టులను జియాలజిస్టులను పక్క పెట్టేసి ఈ కొబ్బరికాయలతోని వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు. సక్సెస్ అయితే సక్సెస్ అయితే, ఫెయిల్ అయితే ఫెయిల్ అయితే. కానీ దీనివల్ల మాత్రం ఈ భూమికి ఈ కొబ్బరికాయతో చూసినందుకు భూమిలో ఉన్న నీటిని ఏం చూపించలేదు. ఉదాహరణకి నాది బో బి పాజిటివ్ బ్లడ్ గ్రూపు, మరి బి పాజిటివ్ O positive, A B negative, O negative వాళ్ళకే కొబ్బరికాయలు లేస్తుంది అని అంటారు కదా, మరి నాది బి పాజిటివ్ లేవద్దు కదా. అంటే రైతులకి ఎంతో కొంత సైన్స్ వైపు పంపించాలి, సైన్స్ వైపు అడుగులేయాలి, సైన్స్ని నమ్మాలి. ఈ కొబ్బరికాయలను నమ్మే రోజులు పోయినవి. భూమి మీ భూమిలో ఉన్న జియాలజీ తెలుసుకోండి. అక్కడ ఎంత లోతులో రాళ్ళు ఉన్నాయి, ఎంత లోతులో వాటికి కేసింగ్ పడుతుంది, ఎంత మట్టి వస్తుంది, ఎక్కడ ఇసుక ఉంటుంది, మరి పలుగు రాళ్ళు వస్తాయా, ఎక్కడ వస్తాయి అని, వాటర్ ఎంత ఎన్ని ఇంచులు వస్తుంది అని తెలుసుకునే అవసరం ఉంటుంది. కానీ ఇది పట్టుకొని ఇక్కడ ఉన్న ఇట్లా నడుచుకుంటూ వస్తా, ఏదైనా ఒక దగ్గర రాగానే ఇది ఇంబ్యాలెన్స్ అయ్యి ఇట్లా నిలబడుతుంది. ఇట్లా నిలబడిందంటే ఎగిరెగిరి పడుతుంటుంది. సో వాటర్ అనేది ఇక్కడ ఉందని చెప్పి చెప్తారు. నాలుగు మూలల్లాగా చూసి ఏదైతే సెంటర్ పాయింట్ అనుకుంటారో అక్కడ ఇది ఎక్కడైతే అనుకుంటా నేను నా మనసులో అనుకున్న దగ్గర ఎక్కడైనా లేపొచ్చు. దానికి ఈ డైరెక్షన్ వస్తుంది చూడండి. దీనికి భూమిలో ఉన్న నీటికి ఎలాంటి సంబంధం లేదు, అది మాత్రం ఖచ్చితంగా. కాకపోతే భూమి లోపల ఎక్కడో ఒక చోట వాటర్ అని భూమిలో డ్రిల్లింగ్ చేసినప్పుడు బోరు భూమి నుంచి నీళ్లు రావడం లేకుంటే బండ రావడం ఏదో ఒకటి జరుగుతుంది. ఖచ్చితంగా భూమి లోపల బండ ఎక్కడైనా ఉంటుంది. క్రస్ట్, మాంటిల్, కోర్ అనే పొరలు భూమి లోపల ఉంటాయి కాబట్టి భూమి లోపల పోతుంటే, అంతేగాని ఇది నీ ఇది చూసినంత మాత్రం కొబ్బరికాయ పడుతుంది, ఫుల్ లేచి లేచి పడుతుంది అంటారు. కానీ ఇట్లా రాగానే కొంచెం ఎక్కడ ఒకసారి రాగానే ఇట్లా మన మూమెంట్లో ఇట్లా లేస్తుంటుంది పైకి. ఇట్లా కొబ్బరికాయలు నమ్మి ఫెయిల్ బోర్లు ఫెయిల్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు. కావాలంటే మీరు కూడా కామెంట్ చేయొచ్చు, సార్ మేము కూడా నష్టపోయినాం, కానీ జియాలజిస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక పాయింట్ మంచి పాయింట్ పెట్టడం జరిగింది, అక్కడ సక్సెస్ అయింది సార్ అని చెప్పి చాలామంది చెప్తుంటారు. సో రైతులను ఇక్కడ ఎవరిని ఉద్దేశించి ఇబ్బంది పెట్టడానికి వీడియో చేయలేదు. ఈశాన్య మూలకి ఎందుకు వేస్తారు మరి కొబ్బరికాయ అన్ని రక్తం గ్రూప్ల వాళ్ళకి లేసే అవకాశం ఉంటుంది. ఇది ఒక ప్రాక్టికల్ మాత్రమే, అంతమించి ఇది సైన్స్ కాదు. జస్ట్ డౌజింగ్ అంటే ఏదో ఎవరన్నా ఎదుటి వాళ్ళు నమ్మాలంటే ఏదో ఒకటి చేయాలి కదా, అందువల్ల ఇది చేస్తారు తప్ప దీనికి భూమిలో ఉన్న భూగర్భ జలానికి ఎలాంటి సంబంధం లేదు. రైతులందరూ సైన్స్ వైపు అడుగులేయాలని కోరుకుంటూ మీ సుమన్ Geologist.